అండి.
సో రామ్ చరణ్ గారి Peddi cinema March 27th release అన్నారు. సో ఇప్పుడు అది పోస్ట్ పోన్ అయింది. సో సోషల్ మీడియాలో కొంతమంది ఎట్లా నెగిటివ్ గా ప్రచారం చేస్తున్నారంటే టాక్సిక్ సినిమాకి, దురంధర్ 2 సినిమాకి భయపడి పోస్ట్ పోన్ చేశారని అంటున్నారు.
మరి ఏం చేయాలి? కిందకి వెళ్తే మళ్ళీ ఏదో వస్తుంది తలకాయ. ఇటుకు రా, ఈ పక్కకు రా.
సో మీరు అదే విధంగా అనుకుంటున్నారా?
అవన్నీ అలాంటి మాటలు మాట్లాడకూడదు. ఎందుకంటే Peddi సినిమా అక్కడ దురంధరకో లేకపోతే ఇంకో దరకో పోస్ట్పోన్ చేసే అవసరం ఉంది. ఎందుకంటే అది షూటింగ్ ఇంకా ఫినిష్ అవ్వలేదు, ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుగుతూ ఉన్నాయి.
కట్ చేసుకో.
కాబట్టి నేనేమంటానంటే ప్రతి సినిమా ఏ సినిమాకి పోటీ కాదు, అది ఒక చారిత్రాత్మక సినిమా.
మైక్స్ పడితే నీకేమి? నీటి శ్రమ ఉండదు ఆడ.
కాబట్టి నేనేమంటానంటే ప్రతి సినిమాని బీట్అవుట్ చేసే సినిమా ఈ సంవత్సరం మళ్ళీ రాదు, రాబోదు కూడా నాకు తెలిసి.
ఇదే తీసుకోవాలి. అక్కడ టైట్
ఎందుకంటే అంత గొప్పగా మన బుచ్చిబాబు గారు ఆ సినిమా డిజైన్ చేసుకున్నాడు. 5 సంవత్సరాలు అతని కల నిజం చేసుకోవాలని తపన పడుతున్న టైంలో ఏదో సినిమా కోసం ఆపేసుకోవడం ఇలాంటివి జరిగే పనులు కాదు. ఎందుకంటే అంత అద్భుతమైన సాంగ్స్. తర్వాత ఈ మధ్యకాలంలో ఏఆర్ రెహమాన్ గారు ఇంత అద్భుతమైన సాంగ్స్ ఇచ్చిన సినిమా ఏదీ లేదు. వాస్తవం ఇది. ఎవరు అవునన్నా కాదన్నా ట్రోల్ చేసే వాళ్ళకి ఏదో మింగుడు పడకపోతే పడకపోవచ్చు. కానీ నేను చెప్పేది ఏంటంటే ప్రతి సినిమా 2026 ఓ సెన్సేషనల్ మూవీగా నిలవబోతుంది. ఖచ్చితంగా ఆ సినిమాకి ఏది పోటీ కాదు, ఆ సినిమాకి ఆ సినిమానే పోటీ.
సార్ ఇప్పుడు ఫ్యాన్స్ ఏమంటున్నారంటే మీరు ఒకవేళ ముందే పోస్ట్ పోన్ చేస్తారని అనుకున్నప్పుడు డేట్ అనౌన్స్ చేయడం ఎందుకు, మాకు చెప్పి ఆశలు పెట్టడం ఎందుకు అని చెప్పేసి ఫ్యాన్స్ అంటున్నారు. అంటే ఈ ఒక్క
స్థిరపడబోతుంది, ఇది వాస్తవం. కొంతమంది ఏంటంటే మన TeluguCinema ప్రపంచ స్థాయికి వెళ్ళిన తర్వాత తెలుగు సినిమాని ఎలాగైనా తక్కువ చేసి మాట్లాడడం చాలా మంది ప్రయత్నాలు చేస్తున్నారు. అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఈవేళ మన TeluguCinema ప్రపంచ స్థాయిని తాకింది. Peddi సినిమా కూడా ఒక అద్భుత విజయాన్ని సాధించబోతుంది. అది గుర్తుపెట్టుకుని మాట్లాడాలి తప్ప అదేదో దురంధర్కి పోటీ అని లేదా ఇంకో సినిమా పోటీ అని అనుకోవద్దు. ఎందుకంటే బాలీవుడ్ సినిమా తెలుగు సినిమాని చూసి భయపడుతుంది. అలాంటి తరుణంలో Peddi సినిమా ఆపుకోవాల్సిన అవసరం లేదు. ఓ sensational super duper hit cinema Peddi cinema.
Sir ఇప్పుడు ఈ సంవత్సరము చిరంజీవి గారు ఇండస్ట్రీ మొత్తానికి బాస్ అంటారు. సో మరి ఓపెనింగ్ ఒక మంచి బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చారు. సో మరి తండ్రికి మించి తనయుడు అని చెప్పేసి అనిపించుకోగలుగుతాడా Peddi సినిమాతోని?
ఖచ్చితంగా అనిపించుకుంటాడు, అనిపించుకున్నాడు కూడా, అనిపించుకుంటాడు కూడా. ఎందుకంటే మంచితనంలో మానవత్వంలో కూడా తండ్రికి మించిన తనయుడే అతను. వాస్తవంగా ఎలాంటి కాంట్రవర్సీలు కానీ ఒక వ్యక్తి ఎవరైనా వచ్చి ఆ వారిని మాట్లాడడమే తప్ప చిరంజీవి గారి ఫ్యామిలీలో, చిరంజీవి గారి ఫ్యామిలీ నుంచి ఆ వ్యక్తుల్ని మాట్లాడిన మాటలు లేవు. చిరంజీవి గారే కానీ రామ్ చరణ్ గారు కానీ. కాబట్టి అలాంటి కాంట్రవర్సీ లేని వ్యక్తులు, మంచి మనస్సు ఉన్న వ్యక్తులు సినిమా ఇండస్ట్రీలో ఉండడం మా అదృష్టం. ఇప్పుడు ప్రపంచ స్థాయిని తాకింది మన TeluguCinema, ప్రపంచ స్థాయి గుర్తింపు తెచ్చింది మన TeluguCinema. కాబట్టి తెలుగు సినిమాలో ప్రతి సినిమా చిరస్థాయిగా నిలబడే ఒక సెన్సేషనల్ సినిమాగా నిలవబోతుందని అనుకుంటున్నాను.
Thank you.
Thank you.
నెగిటివ్ టాక్ గనక వస్తే రిలీజ్ అయిన తర్వాత ఏ లెవెల్లో కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందండి?
ఏమండి, జనాలు అప్పట్లో 100 రోజులు సంవత్సరాలు ఆడేటువంటి పరిస్థితి ఇప్పుడు లేదు. కారణం ఏంటంటే ఇప్పుడు నెల రోజులు ఆడిందంటే సంవత్సరం ఆడినట్టుతో సమానం. మొదట్లోనే కలెక్షన్స్ వస్తున్నాయి. మా చిన్నప్పుడు శంకరాభరణం 16 ప్రింట్లతో రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అయ్యి బ్రహ్మాండంగా మళ్ళీ ఆ తర్వాత 40 ప్రింట్లు, అసలు 30 ప్రింట్లు 40 ప్రింట్లేనండి ఒక టైంలో. మా టైంలోను ఎటువంటి లవకుశ, సువర్ణ సుందరి కదా, దేవదాసు, ఇవన్నీ ఎన్ని ప్రింట్లు అయ్యాయండి. ఇప్పుడు ఏంటంటే కలెక్షన్స్ ఆటోమేటిక్ గా రాబెట్టుకుంటున్నారు, వందల వేల ప్రింట్లు రిలీజ్ చేస్తున్నారు. అది కనుక 10 రోజులు 15 రోజులు ఆడింది అంటే దానికి ఆటోమేటిక్ గా కోట్ల రూపాయలు కలెక్షన్ వచ్చేస్తుంది. ఇదిగో నిన్న బొమ్మరవి గారి గురించి ఇది చేశారు, దాని ప్రభావం ఏమీ లేదు. మనం చూసాము అఖండ 2 ఎటువంటి విజయం సాధించిందండి. ఎటువంటి మొదట్లో ఇప్పుడు బాలకృష్ణ గారి ఇమేజ్ ఏంటి, అఖండ 2 బ్రహ్మాండం కలెక్షన్ తో పోయింది. మొన్న ఇది కూడా బ్రహ్మాండంగా పోయింది. కారణం ఏంటంటే యాక్టర్స్ వాళ్ళ యొక్క పెర్ఫార్మెన్స్ వాళ్ళ యొక్క ఇది ఉండాలి కానీ ఎటువంటిది లేదు. ఒకప్పుడు నాగేశ్వరరావు గారు, రామారావు గారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు, ఎంతమంది హీరోలు. మరి చిరంజీవి గారు వచ్చిన తర్వాత కూడా ఇంకా డామినేషన్ ఎక్కువైపోయి సుమన్ గారు ఏంటి, వీళ్ళు ఏంటి, ఎంతో మంది హీరోలు వచ్చినా ఏ సినిమాకు ఉన్నటువంటి ప్రాముఖ్యత ఆ సినిమాకు ఉంది. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇంకో సినిమా ఏదో వస్తే మా సినిమా ఏమైనా డౌన్ అవుతుందేమో అది ఏం అక్కర్లేదు.
Okay sir, thank
definite గా రామ్ చరణ్ గారి సినిమా హిట్ అవుతుంది, రికార్డు బదలు కొడుతుంది. దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. సినిమా షూటింగ్ బ్యాలెన్స్ కొద్దిగా ఉంది, ఆ బ్యాలెన్స్ తోటి ఇంకా ఎక్కువ ఇంప్రూవ్మెంట్ చేయాలి.
sir. Okay sir, thank.